పేరు నాగేశ్వరచారి. ఈ మిషన్ వరి నాటేసే యంత్రం. ఇది 4 వరుసల్లో నాటేసుకుంటూ వెళ్తుంది. సాలుకు సాలుకు మధ్యన 12 అంగుళాలు, మొక్కకు మొక్కకు మధ్యన 4 అంగుళాల దూరంలో నాటేసుకుంటూ వెళ్తుంది. దీనికి మాత్రం నా పిల్లలో పెట్టిన నారు మాత్రమే దీనికి ఉపయోగపడుతుంది. దీనికి ఎటువంటి ఇంధనం కానీ, డీజిల్ కానీ, పెట్రోల్ కానీ అవసరం లేదు. ఇద్దరు మనుషులు ఈజీగా 2 గంటల నుంచి 2.5 గంటల వరకు ఒక ఎకరానికి సులభంగా నాటేసుకోవచ్చు. సకాలంలో వరి నాటేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది పనిచేసే విధానము, ఈ యొక్క ఈ చక్రము భూమిలో పొలంలో దిగబడడం వల్ల ఇది మనిషి ఈ విధంగా ఇటు సైడ్ లాక్కెళ్ళడం వల్ల ఈ విధంగా నాటేసుకుంటూ వెళ్తుంది.